ఇది Hyundai i twenty sports variant petrol car రెండు వేల పదిహేను మోడల్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ డెబ్బై రెండు వేలు తిరిగింది ధర కేవలం నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు ఇంకా బార్గెనింగ్ ఉంటుంది ఫైనాన్స్ దాదాపుగా ఎయిటీ పర్సెంట్ ఈ కారు లోన్ చేయొచ్చు ఇది మారుతి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ వేరియంట్ ఇది ఓన్లీ పెట్రోల్ కారు రెండు వేల పదమూడు మోడల్ ఎనభై ఆరు వేలు తిరిగింది ధర కేవలం మూడు లక్షల ఎనభై ఐదు వేలు ఇంకా తగ్గుతుంది ఫైనాన్స్లో దాదాపుగా ఎయిటీ పర్సెంట్ ఈ కారు లోన్ చేయొచ్చండి ఇది Maruti Alto eight hundred LXi variant only petrol car రెండు వేల పంతొమ్మిది మోడల్ తొంభై వేలు తిరిగింది ధర కేవలం రెండు లక్షల డెబ్బై ఐదు వేలు two lakhs seventy five thousand finance కూడా నైంటీ పర్సెంట్ ఈ కార్ లోన్ చేస్తా మారుతి రిట్జ్ విఎక్స్ఐ వేరియంట్ ఇది ఓన్లీ పెట్రోల్ కారు రెండు వేల పదకొండు మోడల్ రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంది ఇంకా వన్ ఇయర్ ఉంది డెబ్బై మూడు వేలు తిరిగింది ధర కేవలం ఒక లక్ష తొంభై ఐదు వేలు ఇంకా బార్గెనింగ్ ఉంటుంది ఫైనాన్స్ రాదు నెట్ క్యాష్ కట్టాలి ఇది Maruti Swift VDI variant diesel version అండి రెండు వేల పదిహేను మోడల్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఒక లక్ష ఎనభై ఒక వేలు ఉంది ధర కేవలం నాలుగు లక్షల ఇరవై వేలు ఇంకా తగ్గుతుంది ఫైనాన్స్ కూడా దాదాపుగా సెవెంటీ పర్సెంట్ ఈ కారు లోన్ చేస్తా ఇది Hyundai i twenty sports variant రెండు వేల ఇరవై రెండు మోడల్ ఇది ఓన్లీ పెట్రోల్ కారు ముప్పై ఒక వేలు ఉంది. ధర కేవలం సిక్స్ ల్యాక్ థర్టీ థౌజండ్ ఇంకా బార్గెనింగ్ ఉంటుంది ఓనర్తో మాట్లాడదాం ధర తగ్గుతుంది ఫైనాన్స్లో దాదాపుగా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఈ కారు లోన్ చేస్తా చివరి స్పార్క్ ఎల్టీ వేరియంట్ ఇది పెట్రోల్ ఎల్పిజి అండి రెండు వేల పదకొండు మోడల్ డెబ్బై వేలు డెబ్బై వేలు తిరిగింది ధర కేవలం ఒక లక్ష ఇరవై వేలు ఫైనాన్స్ రాదు క్యాష్ అట్ కార్కి ధర తగ్గుతుంది ఇంకా ఇది ఎంజీ హెక్టర్ అండి MG Hector plus diesel vehicle manual రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి రిజిస్టర్ అయింది రీడింగ్ వచ్చేసరికి ఎనభై నాలుగు వేల ఎయిటీ ఫోర్ థౌసండ్ మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది ధర కేవలం పదకొండు లక్షల తొంభై వేలు అండి ఇంకా బార్గెనింగ్ ఉంటుంది ఫైనాన్స్ కూడా దాదాపుగా ఈ కార్కి సిబిల్ ఉన్న వారికి లోన్ ఫుల్ వస్తుంది జీరో డౌన్ పేమెంట్లో ఈ కార్ ఇచ్చేయచ్చు సిబిల్ లేకపోతే మాత్రం సెవెంటీ ఎయిటీ పర్సెంట్ దాకా లోన్ ట్రై చేస్తా ఈ కార్కి ఇంకా పేపర్లు రెడీలో అండి ట్వంటీ టు థర్టీ డేస్ పేపర్లో టైం పడుతుంది మినిమం ట్వంటీ డేసే పక్క పడుతుంది టైం పేపర్లకి మీకు ఏం ప్రాబ్లం మీ పేరు మీద నుంచి బాధ్యత నాది ఇది మారుతి ఆల్టో ఈ ఎయిట్ హండ్రెడ్ ఎల్ఎక్స్ఐ వేరియంట్ ఇది ఓన్లీ పెట్రోల్ కారు రెండు వేల పదహారు మోడలు యాభై ఐదు వేలు తిరిగింది రెండు లక్షల ముప్పై వేలు అండి ఇంకా బార్గెనింగ్ ఉంటుంది ఫైనాన్స్ కూడా ఎయిటీ పర్సెంట్ ఈ కార్ లోన్ చేస్తా హెక్టర్కి సన్ రూఫ్ కూడా ఉంది సన్ రూఫ్ ఉంటుంది ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి plus alloy wheels push start అన్నీ ఉంటాయి దీనికి.